Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి తోటకూర డిష్ అండి. తోటకూరతో మనం ఆల్రెడీ ఇంతకుముందు ఎన్ని చేసాం? తోటకూర పెసరపప్పు, తోటకూర పప్పు, తోటకూర ఫ్రై చేసాము. ఈరోజు నేను తోటకూర పప్పుల పొడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పప్పుల పొడియే ఇందులో స్పెషల్ అనమాట. మంచి తోటకూర ఇలా ఫ్రెష్గా ఉండేవి తీసుకొని, ఇందులో గడ్డి అలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏరేసుకొని మంచిగా ముదురు కాడలన్నీ తుంపేసుకొని మంచిగా పెద్ద బకెట్ నీళ్ళలో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఇంకా దీనికి కావాల్సిన పప్పుల పొడి కోసం పల్లీలు, ధనియాలు, మన నువ్వులు అనమాట, నువ్వులు, ఇంకా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కొన్ని, ఇంకా ఉల్లిపాయ ముక్కలు. వీటితో మనకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే. మెయిన్ ఈ పప్పుల పొడే మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. తోటకూర చాలా మంచిది హెల్త్కి. ఇంకా దాంతోపాటు నువ్వులు, పల్లీలు వేసుకున్నామంటే ఇంకా హెల్త్కి మంచి గట్టిది కదా. సో అందుకోసమని ఈరోజు మనం నువ్వులు, నువ్వు పప్పు, పల్లి పప్పు <laughs> రెండు కలిపి పప్పుల పొడి చేసుకొని మన తోటకూరలో కలుపుకుందాం. ఎలా చేయాలో చూసేద్దామా? ముందైతే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అలాగే తోటకూరను కూడా సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. కడిగేసాం కదా మంచిగా. ఇంత ఇంత సైజులో చాలా సన్న సన్నగా ఇలాగా చాప్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రైలో పెద్ద పెద్ద కాడలు, పెద్ద పెద్ద ముక్కలు లేకుండా బాగుంటుంది అనమాట. ఇంత సన్నగా చాప్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా చాప్ చేసుకుందాం. అయితే తాలింపుకి వెళ్ళిపోదాం కదా. మరి తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేయాలి కదా. పచ్చిమిరపకాయలనేమో ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకుందాం. ఎలాగా నార్మలే, ఎప్పుడు మనం కట్ చేసేలాగే ఇలాగా ఇలా కట్ చేసేసుకుందాము. ఇంకా మరి వెల్లుల్లిపాయలేమో క్రష్ చేసుకుందాము. ఇలా పెట్టేసి చాకు ఉంది కదా, చాకుతో అంతే క్రష్ అయితాయి. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉందనుకోండి, ఇలా దేంతో అయినా మీరు చేసుకోవచ్చు. ఇలా క్రష్ చేసి కూడా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఇట్లా ఇలా బాగుంటాయి. అలా కూడా చక్కగా వస్తున్నాయి.
అంతే. క్రష్ చేస్తే ఏంటంటే కొద్దిగా మనము నూనెలో వేయంగానే దాని రసము, ఫ్లేవర్స్ అవి తొందరగా నూనెలోకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకా తాలింపు వేసేసుకుందాం రండి. ఇంకా తాలింపు వేసేసుకుందామా అండి. బాండీలో మన కూరకు సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాలి కదా, మరి అంత వేసాను. నూనె వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు. ఆవాలు చిట్పట్మంటేనే దాని టేస్ట్. సో ఆవాలు ఖచ్చితంగా చిట్పట్మనే వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, కొద్దిగా శనగపప్పు వేద్దాం. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు వేగాలండి. కొద్దిగా మరి పచ్చిగా ఉన్నప్పుడే మనం ఉల్లిపాయలు వేసామంటే అవి అలాగే ఉండిపోతాయి. సో కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఎర్రగా అయిపోయాయి. మన వెల్లుల్లిపాయలు మనం క్రష్ చేసుకున్నాం కదా, వేస్తున్నాం. తర్వాత ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు, ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇంకా పెద్ద పెద్ద ముక్కలు లేకుండా కట్ చేస్తున్నాను అనమాట, తీసి పడేయకుండా. తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు వేగే లోపల నేను తోటకూర మంచిగా కట్ చేసుకొని తెచ్చేస్తాను. మన ఉల్లిపాయలు మంచిగా వేగిపోతున్నాయి. ఆకుకూర కూడా సన్నగా చాప్ చేసేసుకున్నాను అనమాట, తోటకూర. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసి కొంచెం వేగనివ్వాలి. ఆ పసుపు పచ్చి వాసన అలా నూనెలో వేగితే బాగుంటుంది అనమాట. మంచిగా ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి కదా, ఇంతకన్నా ఎక్కువ మరీ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తోటకూర వేసేస్తున్నాను.
మంచిగా ఇలా నీట్గా వేసేసుకొని ఒక్కసారి మొత్తం తిప్పేసుకుందాం అన్నమాట. తాలింపు అంతా ఆకుకూరకు పట్టేట్టు. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఆకుకూర బాగా మగ్గుతుంది అనమాట. ఆకుకూర మనకి మెత్తగా మగ్గిపోవాలి. మగ్గే లోపల మనం అందులోకి పప్పులు పొడేయాలనుకుంటున్నాం కదా, ఇప్పుడు రెడీ చేసేసుకుందాం. స్టవ్ మీద మంచిగా ఏదైనా ఫ్రైయింగ్ ప్యాను ఏదైనా పర్వాలేదు, మనం పల్లీలు అవి వేయించుకోవడానికి పెట్టేసి మన పల్లీలు ఎన్ని వేయాలనుకుంటున్నామో అంత పల్లీలు బాగా వేగిన తర్వాతే వేరేది ఏదైనా వేద్దాం, ఎందుకంటే పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇగో మన పల్లీలు వేగాయి కదా చూడండి. ఇప్పుడు మనం ఇందులో ధనియాలు వేద్దాం. నెక్స్ట్ ధనియాలు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి. తర్వాత నువ్వులు అనమాట. తిప్పుకుంటూనే ఉండాలి. మనం స్టీల్ది పెట్టాము కదా, కొద్దిగా కూడా మనము పక్కకి వెళ్ళాము అంటే ఇక అది పనికిరాదు. నువ్వులు వేస్తున్నా. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి నువ్వులు. మనం ఏదో ఒక రూపేణా తినాలి. ఇలాగా కూరల్లో వేసుకుంటే ఎంత మంచిది కదా హెల్త్కి. ఉత్తి వేడికే వేగిపోతాయండి నువ్వులు. వెంటనే ఆఫ్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ బటన్ మీద పెట్టుకొనే మనం వేయించుకోలేము. గిన్నె మంటకి కొంచెం ఎత్తులోనే పెట్టి వేయించుకున్నాను అనమాట. సో ఆపేస్తున్నా, స్టవ్ అయిపోయింది. కొద్దిగా చల్లారనిద్దాం ఇవన్నీ మనం మిక్సీలో వేసే ముందర. మరి ఒక్కసారి మన ఆకుకూర ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా? చాలా ఇష్టంగా తినాలండి ఆకుకూరలు, ఎంతో మంచిది హెల్త్కి. చాలామంది ఆకుకూర అని పెదవి విరుస్తారు, కానీ చక్కగా ఇలా పప్పుల పొడులు వేసుకుంటే ఎంత రుచిగా ఉంటుందో, ఇంకా హెల్త్కి ఎంత మంచిది. నువ్వులు, పల్లీలు, ఆకుకూర, ఇంకేం కావాలి? హోల్ ఫుడ్ అన్నమాట. సో కొద్దిగా ఇందులో ఉప్పు వేద్దాం, మంచిగా మగ్గుతుంది. ఇదిగో మంచిగా గళ్ళుప్పు వేసేసుకుందాం, ఎందుకంటే ఇంకా ఇందులో వాటర్ ఉంది, మగ్గే వరకు కరిగిపోద్ది కూడా ఉప్పు కూడా. సో చూసుకొని వేసుకోవాలి, గబుక్కుని ఎక్కువ వేయకుండా చాలు, సరిపోతుంది. ఎందుకంటే మనం ఆకుకూర కూడా ఎక్కువ తినాలి కదా.
మూత పెట్టేసి మగ్గనిద్దాం. తోటకూర ఆల్మోస్ట్ ఫ్రై అయిపోవచ్చిందండి, చూపిస్తాను చూడండి. చూసారా, మంచిగా ఇట్లా నూనె సైడ్స్కి వచ్చేస్తే వేగినట్టు అనమాట. మంచిగా చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంత చక్కగా చేసి పప్పులు పొడి వేస్తే ఎవరైనా చక్కగా తినేస్తారు. తోటకూర ఎందుకు మాకు అనరు అనమాట. <laughs> పిల్లలు కూడా మారాం చేయకుండా తినేస్తారు. సో ఇందులో మనము కొద్దిగా రుచికి తగినంత కారం కొంచెమే వేసుకుందామండి, ఎందుకంటే ఎక్కువ తినాలి కదా మనం కూర రోటీతో పాటు. అందుకని 4 పచ్చిమిరకాయలు కూడా వేసాం కాబట్టి కారం కొంచెమే వేసాను. మీ రుచికి తగినంత వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత ఇప్పుడు కారం వేసాం కాబట్టి ఒక్క 2 నిమిషాలు కారం పచ్చివాసన పోయే వరకు అలా మూత పెట్టి మగ్గనిద్దాము. ఈ లోపల మనము వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు ఉన్నాయి కదా, వాటిని మంచిగా ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని, పల్లీలు పొట్టు తీయాలి అలాంటివి ఏం అక్కర్లేదండి, మంచిగా దీనికి మూత పెట్టేసుకుందాం. కొద్దిగా ఆపాపి గ్రైండ్ చేసామనుకోండి బాగుంటుంది, పౌడర్ అవుతుంది. ఇంకా కొద్దిగా అవ్వాలి. ఇంత ఉంటే సరిపోతుందండి బరగ్గా. ఈ మాత్రం ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. మరీ పౌడర్గా ఉందనుకోండి అది ఆకుకూరకు మొత్తం అతుక్కుపోయి అది కనిపించదు. కొద్దిగా ఇట్లా పౌడర్ పౌడర్గా ఇలా ఉంటే బాగుంటుంది. ఇంకా మనం అందులో వేసేసుకుందాం. మన ఆకుకూర ఆల్మోస్ట్ అయిపోయింది. ఇందులోకి చూసారా ఎంత బాగుందో, ఎవరికైనా తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంది అసలు. ఇందులో మన పప్పుల పొడి వేసుకుందాం. ఎంత సరిపోతుందో చూసి అంతే వేసుకోవచ్చు, లేదా మొత్తం వేసినా బాగానే ఉంటుంది. హెల్త్కి మంచిది కదండి నువ్వులు. ఈ విధంగా తినాలి, ఉత్తివి ఎలాగో తినాం కదా. కొద్దిగా మూత పెట్టి మగ్గనిద్దాం, మంచిగా ఇందులో కలిసిపోతుంది. కొద్దిగా మూత పెట్టి మగ్గనిద్దాం. మన పప్పుల పొడి తోటకూర కర్రీ ఎంత సూపర్గా అయిపోయిందో చూద్దామా. చూసారా అసలు ఎంత టెంప్టింగ్ ఉందంటే, ఇలా అన్నంలో కలుపుకొనైనా రోటీలో నంచుకొనైనా మంచి పల్లీలు వేయించి పొడి చేసిన స్మెల్, నువ్వుల స్మెల్ చక్కగా వస్తుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాము. ఇంక ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం.
మన కర్రీ చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. డిష్ అవుట్ చేసుకుందాం. అసలు ఎవరైనా తోటకూర తినను అనేవాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ తోటకూర నంచుకొని మరీ తింటారండి, అంత బాగుంటుంది ఇది. చూడండి ఎంత బాగుందో. వెంటనే ఎంత వేడిగా ఉంది కాబట్టి మీకు పొగలు వచ్చేసి వేపర్స్ వస్తున్నాయి గిన్నెలో. సో మొత్తం తీసేస్తాను. ఇంకా మీకు కూడా నచ్చింది కదండి. దీని టెక్స్చర్ చూస్తుంటే వెంటనే తినేసేయాలనిపిస్తుంది కదా, <laughs> నిజంగా అంత బాగుంటుంది. ఏ ఆకుకూరలు తినని పిల్లలు కూడా ఈ పప్పుల పొడి టేస్ట్కి చక్కగా తినేస్తారు. ఇలా మొత్తం ఆకుకూరనే వండుకుంటే బాగుంటుందండి. ఆకుకూర ఆకుకూర పప్పుల పొడి చక్కగా హెల్త్కి అంతా మంచిది. దాంతో ఎక్కువ ఎక్కువ నంచుకొని ఉప్పు కారాలు తగ్గించేసుకొని కనుక మనం వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తోటకూర పప్పుల పొడి, నువ్వు పప్పు, మన పల్లీ పప్పు, <laughs> ఈ పప్పుల పొడితో చేసిన తోటకూర అండి చాలా కమ్మగా ఉంటుంది. కొంచెము నువ్వులు పప్పులు ఎక్కువ వేసుకోండి, ఆ టేస్ట్ మధురంగా ఉంటుంది కదా. సో ఇప్పుడు నేను ఒక పుల్కాతో తినేస్తున్నాను అనమాట. పుల్కాస్తో అయితే సూపర్ ఇది, అన్నంతో కూడా చాలా బాగుంటుంది. మామూలుగా పుల్కాలో ఏం కర్రీ వండాలి ఏం కర్రీ వండాలి అని ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. ఇది నైట్ పూట అందరూ పుల్కాలు తినేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఇలా పెద్ద కట్ట ఒక 5-6 కట్టలు తోటకూర తెచ్చేసేసుకొని మంచిగా ఇలా వేయించుకొని పప్పుల పొడి కనుక వేసుకొని ఒక్క రోటీ ముక్కకి ఎక్కువ ఎక్కువ కర్రీ తీసుకొని ఎక్కువ కూర తిన్నారంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమి ఉండవండి. ఇగో ఇంత కర్రీ తీసుకోవాలి, ఎక్కువ వీలైనంత కర్రీ తీసుకొని నువ్వులు టేస్టీగా ఉన్నాయి, ముందు తినేస్తాం. నువ్వులు టేస్టీగా ఉంటాయి, పల్లీలు టేస్టీగా ఉంటాయి. అదిరిపోయిందండి టేస్ట్, మామూలుగా లేదు. పప్పుల పొడి కదా, సూపర్. ఇంత చిన్న రోటీ ముక్కకి మనం ఫుల్గా ఎంత వస్తుంటే అంత ఆకుకూర తీసుకొని తిన్నామంటే రక్తహీనత ఎవరికైతే బ్లడ్ లేదో లేదా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అందరికీ సాల్వ్ అయిపోతాయి. ఆకుకూర చాలా మంచిది. రోజు ఒక ఆకుకూర తింటే అసలు ఇక మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ తోటకూరని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, చాలా మంచిది. ఇలా వెరైటీ వెరైటీ డిషెస్ చేసుకోండి. రోజుకొక వెరైటీ చేసుకున్నా సేమ్ తిన్నామన్న ఫీలింగే ఉండదు అసలు, అంత బాగుంటుంది ఆకుకూర తోటకూర. సో తోటకూరతో ఇలాంటి మంచి మంచి కమ్మటి పప్పుల పొడి వేసుకోండి, డిషెస్ చేసుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి. ఇలాంటి మంచి మంచి డిషెస్ కోసం మాధవి కిచెన్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.